اللي بيتنسي كان بيقال انا ركنت ساكن انا ركنت ساكن انا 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 प्लीज थोड़ा शांत हो जाओ प्लीज थोड़ा वेट कर जाओ वाला सर ये सब कुछ मान जा नहीं बोल ले चुप कर ले थाईलैंड में सर टीम ने आउट लोग डाउन डाउन बोल ले चुप कर ले बोल ले चुप कर मन प्लीज कुछ साइलेंट प्लीज कुछ सर टीम ने डाउन ఈ పోరాటం చేయట్లేదు ఎందుకంటే ఈ పోరాటం కూడా కాదు అన్న లోకల్ డౌన్ చేయాలి సేఫ్టీకి సంబంధించి ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం నన్ను దుఃఖేదానికి నా ఏడు నా పాప ఇంక్లూడ్ చేయడం నా బిడ్డలు ఇంట్లో ఉండగానే అలా బిహేవ్ చేయడం కానీ ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్స్ ఇస్తాను ఎస్ఐ గారు నేను ఇస్తాను సార్ చూపించాను స్పౌన్సర్లు అందరూ అభివృద్ధి పండిస్తాను చూపించాను అది చూసి ఓకే సార్ ధైర్యంగా నేను ఎక్కడికి అని చెప్పి మాట్లాడి పారిపోయారు ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషులందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరగొట్టి మా మనుషుల్ని పంపించేసి వేరే బాడీ గారి లోపలికి పంపించున్నారు సార్ ఎందుకు డిపార్ట్మెంట్ వన్ తీసుకుంటున్నారు తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది నాకు ప్రొటెక్ట్ చేసే మనుషులు పంపించేదానికి అధికారం ప్రపంచంలో కలుస్తాను సార్